భారతదేశం ప్రధానిగా మూడవసారి కూడా నరేంద్ర మోడీ కావడంతో దేశ ప్రజలందరూ ఉత్సాహంతో ఉన్నారని BJP Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav అన్నారు. నల్గొండ నియోజకవర్గంలో మునుపటి కన్నా ఈసారి బీజేపీకి ఓటింగ్ శాతం పెరిగిందని, నల్గొండ నియోజకవర్గం ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారని చెప్పారు. భారతదేశ ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేపట్టిన సందర్భంగా నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం సెంటర్లో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకుని ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా BJP Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav మాట్లాడుతూ, ఢిల్లీ రాజ్భవన్ ప్రాంగణంలో ప్రధానిగా మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా భారతదేశ నలుమూలలా బాణసంచా పేల్చి పండుగ వాతావరణంలో సంబరాలు జరుపుకుంటున్నారని తెలిపారు. నల్గొండ నియోజకవర్గంలో మునుపటి కన్నా ఈసారి బీజేపీకి ఓటింగ్ శాతం పెరిగిందని, నల్గొండ నియోజకవర్గం ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారని చెప్పారు. రానున్న ఎన్నికల్లో నల్గొండ గడ్డపై బీజేపీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి అసెంబ్లీ ప్రభారీ పోతిపాక సాంబయ్య, జిల్లా అధికార ప్రతినిధి పెరిక మునికుమార్, జిల్లా media convener Gaddam Mahesh, assembly convener Bhupal Reddy, పట్టణ అధ్యక్షుడు కంకణాల నాగిరెడ్డి, మండల అధ్యక్షుడు బోగరి అనిల్, కౌన్సిలర్లు బొజ్జ నాగరాజు, గుర్రం వెంకటేశ్వర్లు, దాసరి సాయి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావెళ్ల కాశమ్మ, గాలి శ్రీను, పగిడి మహేష్, బద్దం నగేష్, నాగేందర్, అక్కనపల్లి బలరాం, లకడపురం వెంకన్న, పోకల దశరథ, కిషన్, తారా, నేవార్స్ నీరజ, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు మూడొకసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఈ దేశం, భారతదేశం ఈ ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో మరి అగ్రరాజ్యంగా రూపొందడానికి ఈరోజు ఒక పునాది. మరి హ్యాట్రిక్ ప్రధానిగా ఈ దేశ చరిత్రలోనే మరి మూడోసారి చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా, అదేవిధంగా వారితో పాటు మరి మంత్రులు, కేబినెట్ మంత్రులందరూ కూడా ప్రమాణం చేస్తున్న సందర్భంగా క్లాక్ టవర్ సెంటర్లో నల్లగొండ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు మరి తరలి వచ్చిర్రు. మరి నరేంద్ర మోడీ గారు ఈ రోజు లైవ్ వస్తుంటే ఆనందం, ఈ దేశంలో ప్రతి గ్రామంలో ఒక పండుగ జరుపుకుంటా ఉన్నారు. మరి ఈరోజు మనకు ఒక దీపావళి పండుగలాగా ఈ దేశం మొత్తం కూడా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారాన్ని వీక్షిస్తున్న సందర్భంలో ఈ నల్లగొండ నియోజకవర్గం మరి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి దాదాపు 51,451 ఓట్లు వచ్చిన మరి దీనికి నిదర్శనం ఈ నల్లగొండ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ నల్లగొండ గడ్డ పైన కాషాయ జెండా మరి ఎగురుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో 8 మంది పార్లమెంటు సభ్యులు గెలిచి ఈరోజు ఇద్దరు కేంద్ర మంత్రులు అవుతున్నారు. నెక్స్ట్ టార్గెట్ తెలంగాణ గడ్డ మీద కాషాయ జెండా ఎగరేయడమే భారతీయ జనతా పార్టీ టార్గెట్. కాబట్టి ఈ యొక్క నల్లగొండలోని పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యకర్తలు ఈ యొక్క సంబరాల్లో పాల్గొన్న ప్రతి కార్యకర్త కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నల్లగొండ జిల్లాలో కూడా రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో, లోకల్ బాడీ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా కాషాయ జెండా ఎగరేసేందుకు కూడా కార్యకర్తలు అందరూ కూడా కంకణబద్దులు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ నల్లగొండ అసెంబ్లీలో 51,000 రూపాయలు వచ్చినాయంటే ఒక్క రూపాయి డబ్బులు పంచకుండా ఇవాళ కార్యకర్తల శ్రమతోటి వచ్చిన ఓట్లు రేపు కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణలో అబద్ధాలతోటి 23లో అధికారంలోకి వచ్చి ఇవాళ 6 గ్యారంటీలో 6 నెలల్లోనే వాళ్ళు చెత్తగిళ్ళబడే పరిస్థితి అయింది. కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయ శక్తిగా ఈ యొక్క నల్గొండ నియోజకవర్గంలో కూడా ముందుకు పోతుందని తెలియజేస్తూ, ఈ యొక్క కేంద్ర మంత్రులకు, ప్రధానమంత్రికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ప్రధానమంత్రి బాధ్యత తీసుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారికి, అతని క్యాబినెట్లో ఉన్నటువంటి చేరేటువంటి మంత్రులందరూ కూడా మేము భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున అందరికీ మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నల్గొండ పట్టణ శాఖ తరఫున రాబోయే రోజుల్లో కూడా మేము నల్గొండ గడ్డ మీద కాషాయ జెండా ఎగరేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మోడీ గారు మన భారతదేశంలో పుట్టడమే మనకు భారతదేశ ప్రజలకందరికీ కూడా మంచి అవకాశం. ఎందుకంటే పథకాలు ప్రవేశపెట్టిన మోడీ గారికి మూడోసారి అధికారంలోకి వచ్చిందంటే 240 సీట్లు వచ్చినా కూడా, కాంగ్రెస్ 99 సీట్లు వచ్చినా కానీ ప్రతి ఒక్కడు రాలేదు రాలేదు మోడీ గారికి తక్కువ సీట్లు వచ్చినట్టు. కానీ ముందు ప్రతిపక్షాలను కూడా మీ స్థానం ఏంది, మా స్థానం ఏందో చూసిన తర్వాత మీరందరూ కూడా ప్రెస్లో మీడియాలో మాట్లాడండి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.